ఒంగోలు నగరంలోని రవిప్రియ మాల్లో జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారి హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ విడుదల సందర్భంగా ఈ రోజు Ongole Andhra Pradesh livestock development agency chairman మరియు ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారు, రవిశంకర్ గ్రూప్ అధినేత, ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో అభిమానులందరూ కలిసి ట్రైలర్ రిలీజ్ ను పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా అభిమానుల సమక్షంలో రవిశంకర్ గారు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, కృష్ణ పెన్న, ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందుల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు పల్లా ప్రమీల, దండే అనిల్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు కాసాని వాసు, తిరుమల శెట్టి నాగేంద్ర, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, మనోజ్ రాయల్, జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర్ కళ్యాణి, తన్నీరు ఉష మరియు నగర కమిటీ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు, వీర మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగభగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, Janasena జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన Janasena జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు.